రైట్, వైజాగ్ నుంచి మరో బ్రేకింగ్ అందుతోంది. విశాఖలో చేతులు కలిపారు చిరకాల రాజకీయ ప్రత్యర్థులు. టీడీపీ జనసేన పొత్తుతో పదిహేనేళ్ల రాజకీయ ప్రత్యర్థులు ఏకమైనట్టుగా తెలుస్తోంది. జనసేన నేత ఎమ్మెల్సీ వంశీ ఇంటికొచ్చారు టీడీపీ ఎమ్మెల్యే రామకృష్ణ. కలిసి పనిచేస్తామంటూ చేతులు కలిపారు టీడీపీ ఎమ్మెల్యే రామకృష్ణ, జనసేన నేత వంశీ. రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ నుంచి, రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి వెలగపూడి పోటీ చేసి ఓడిపోయారు వంశీ. రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ రాకపోయినా ఎప్పటికైనా వెలగపూడిపై నెగ్గాలనేది వంశీ చిరకాల పంతంగా ప్రచారం జరుగుతూ వచ్చింది. అయితే ఇటీవలే వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరారు వంశీ. మా మధ్య ఎన్నికల వరకే పోటీ, ఎప్పుడూ శత్రువులుగా వ్యవహరించలేదంటున్నారు వెలగపూడి. విశాఖ తూర్పు వైసీపీ ఇన్ఛార్జ్ ఎంవివి సత్యనారాయణ టార్గెట్గా ఘాటు విమర్శలు చేశారు. సత్యనారాయణపై తీవ్ర ఆరోపణలు చేశారు వంశీ సైతం. ఎంవివి ఓటమే ఉమ్మడి లక్ష్యమని ప్రకటించారు వెలగపూడి అండ్ వంశీ.
ఈ రాష్ట్రంలో అత్యధిక ఓట్ల తేడాతో ఓడిపోయే వ్యక్తి ఎంవివి. చెప్పా వాడికి ఇదేనని, ఇంక అందులో డౌటే లేదు మీకు. ఎంటాడతామని చెప్తా ఉన్నా, ఆడే ఓటమే లక్ష్యం ఎంటాడతామని చెప్తున్నా. వాళ్ళు వెనక కూర్చున్న వాళ్ళు ఓట్లు వేస్తాను అనుకున్నాడా? వాళ్ళు కాదు కదా, బ్రహ్మ దేవుడు కూడా ఆయన కాపాడలేరు. వాడిని గుర్తుపెట్టుకోడు. వాడి కోసమే పార్టీలు మారని కూడా చెప్తా ఉన్నా నేను. వాడి వల్లే పార్టీ మారని కూడా చెప్పాను గతంలో. వాడిని ఓడించడం లక్ష్యం చెప్తా ఉన్నా. నన్ను కానీ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ అభిమానించే వాళ్ళు ఎవరైనా సరే ఒక్క ఓటు కూడా ఎక్కడైనా ఉండండి మీరు పర్లేదు, ఒక్క ఓటు కూడా ఇలాంటి చిత్తకట్టు కుక్కలకి వేయొద్దు. ఇక్కడైతే రామకృష్ణ బాబు గారికి వేయమని నేను డైరెక్ట్గా చెప్తా ఉన్నాను. సైకిల్ లేకపోతే గ్లాసు, ఈ రెండు మీద ఏమని చెప్తా ఉన్నా, ఇంకొకటి ఏది కాదు.
పర్సెంట్
చట్టం తన పని తను చేసుకుపోద్ది. గవర్నమెంట్ మారినంటే ఫస్ట్ ఎంఈవీ మీద చట్టం ఉపయోగపడుతుంది.
ఇందాక ఈయన చెప్పినట్లు ప్రసాద్ రెడ్డి గారు కానీ ఎంవివిని కానీ వదిలే ప్రసక్తి లేదు. మేమిద్దరం ఇవాళ ఒకే మాట ఒకే బాట, విత్ డాక్యుమెంట్ ఎవిడెన్సెస్తో చూపిస్తాం, రమ్మనండి. విజయసాయి రెడ్డి గారు చెప్పారు, దస్పల్లా భూముల్లో నాది డెబ్బై ముప్పయే, మీ ఎంపీది అంటే ఎంవివిది తొంభై తొమ్మిది ఒకటి, నాకన్నా గనుడని వాళ్ళ వాళ్ళ రాజ్యసభ సభ్యుడే చెప్పాడు. వంశీ గారు నేను చెప్పటం కాదు. తొంభై తొమ్మిది ఒకటి షేరింగ్ భారతదేశంలో ఎక్కడన్నా ఉందో చెప్పండి. ఎంతోమంది ప్రైవేటు వ్యక్తులు భూములు కూడా కబ్జా అయినాయి, అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, మాస్టర్ ప్లాన్ అవకతవకలు ఉన్నాయి, అన్నీ తెలుసు మాకు. మీ ఇద్దరం మళ్ళీ విత్ డాక్యుమెంట్స్తో మళ్ళీ మీ ముందుకి మీడియా సమావేశానికి వస్తామని.